హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. నేను మీకు ఇవాళ రోడ్ సైడ్ దొరికే ఆలు బజ్జీ ఎంత టేస్టీగా ఉంటుందో అంతకన్నా టేస్టీగా చూపిద్దామని స్టార్ట్ చేశాను. ఈ కప్తో ఒక టూ కప్స్ అంతా శనగపిండి తీసుకుని ఒక హాఫ్ కప్ అంతా నేను బియ్యపిండి వేసాను, క్రిస్పీగా రావాలని చెప్పేసి. ఇవి రెండింటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. ఇది బాగా మిక్స్ అవ్వాలి, కలిపేయాలి రెండు పిండిల్ని. అప్పుడు ఇవి రెండు వేసుకోవాలి. రెడ్ చిల్లీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసుకున్నాను, ఎక్కువ అవసరం లేదండి, కొద్దిగా హాఫ్ స్పూన్. మీరు ఘాటు ఎక్కువగా ఉంటే పావు స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ రుచికి తగినంత సాల్ట్ వేసుకున్నాను నేను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకున్నానండి నేనైతే చిన్న స్పూన్తో. అండ్ ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవి వేస్తే బాగుంటుంది ఆలు బజ్జీ. కొద్దిగా చిటికెడు చికెన్ మసాలా వేసాను. ఇవన్నీ వేస్తే చిక్కగా గుమగుమలాడుతాను, మనకి బయట దొరికే ఆలు బజ్జీలా ఉంటుంది. దీంట్లో నీళ్లు వేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇవాళ వర్షం పడతాను, క్లైమేట్ చాలా చల్లగా ఉందండి. సో మా హస్బెండ్ ఆలు బజ్జీ చేయమంటే వారికి ఇష్టం అని చెప్పేసి నేను ఇది చేస్తున్నాను. ఇప్పుడు ఆలు బజ్జీ చేసుకుని కాఫీ చేసుకుని ఎంజాయ్ చేస్తాం మేము. చాలా ఇష్టంగా తింటారండి ఇలా క్రిస్పీగా చేస్తే మా హస్బెండ్ అయితే. ఇంకొద్దిగా వాటర్ వేసి దీన్ని ఉండలు లేకుండా కలుపుకుందాం.
मिला था एक बार एक बार यूज करता था।
ఇలా చక్కగా కలుపుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఈవినింగ్ స్నాక్ ఏమైనా చేయాలంటే వాళ్ళకి బంగాళదుంప పెడితే చాలా బలం కదండి. ఇలా ఆలు బజ్జీ చేసి పెడితే వాళ్ళకి స్నాక్ కూడా చేసినట్టు ఉంటుంది. ఇలా ఉండలు లేకుండా చక్కగా రొటేట్ చేసుకుంటా మనం కలుపుకోవాలి పిండి. పిండి ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి మనకి. ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కన పెట్టేయాలి కలిపి. నేనైతే ఇప్పుడు వెంటనే వేసేస్తున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ బయట పెడితే ఇంకా బాగా వస్తాయి. పిండి కలిపేసిన తర్వాత సరే, ఇప్పుడు పిండి అయితే కలిపేసాం కదా మనం. స్టవ్ మీద ఆయిల్ పెడదాం. ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. కొద్దిగా పిండి తీసుకుని టెస్టింగ్కి నేను వేసాను. ఇలా పైకి వచ్చేస్తే మనకి ఆయిల్ హీట్ అయిపోయినట్టే. ఇది ఒక మంచి చిట్కా, ఇలా యూజ్ అయిద్ది. మీరు కూడా ఆయిల్ హీట్ అయిందా లేదా డౌట్ ఉంటే అలా చేయండి. ఇదిగోండి, ఒక పెద్ద బంగాళదుంపని నేను బారుగా కోసాను. అండ్ ఇంకో బంగాళదుంపని ఇలాగా రౌండ్గా కోసాను. టూ టైప్స్లో అట్రాక్షన్గా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారని చెప్పేసి నేను ఇలా బారుగా కోసి పిండి దాంట్లో ముంచి తీసి ఇలాగా వేసేయాలి.
ఇప్పుడు దీంట్లో నేను వంట సోడా ఏమీ వేయలేదండి. చూద్దాం అసలు ఎలా పొంగుతాయి అని చేస్తున్నాను. పర్వాలేదు, బాగానే పొంగినాయి. కొద్దిగా వేద్దాం, అసలు వేయకపోతే పొంగట్లేదు కదా. సో జస్ట్ చిటికెడు అంత కొద్దిగా వేసి మొత్తం పిండి కలిపేలాగా కలిపేద్దాం, కలిసేలాగా. ఇప్పుడు మళ్ళీ మిగతాయి కూడా ఇలా పిండిలో డిప్ చేసి తీసి వేసేద్దాం.
बीच में से आटा लगा।
పిల్లలకి దీంట్లో టమాటా సాసు కానీ గ్రీన్ సాస్ కానీ ఏదైనా వేస్తే చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు.
इसे गाढ़ा मिलाते आटा।
हाँ, अब मैं करेक्ट छे जब से जरा गाढ़ा हो।
हम्म।
तुम्हारा अम्मी बोले ना भी अच्छा दिखता बड़े।
సో ఇలా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు బాగా
हाँ।
नेक्स्ट वही छोटे डाल को ऐसा भी
పొంగుతున్నాయండి, సోడా వేసాం కదా.
आई
डालेगा, वैसा भी डालेगा।
वो इतने बड़े डालते ना दीवार।
ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దాన్ని రెండో వైపు తిప్పాలి మనం.
हम्म।
ఈ విధంగా అయిన తర్వాత రెండో వైపు తిప్పి ఇంకొక ఫైవ్ మినిట్స్
बीच में में स्टॉप करते रहो, टाइम वेस्ट कर रही नहीं।
हम्म।
తర్వాత గోల్డెన్ షేడ్ వచ్చే వరకు పెట్టి తీసేయడమే.
ये डाल वाले दिखा रहे हैं।
अब टिका कर ऐसे। हम्म।
వాసన అయితే మామూలుగా లేదండి. దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా వేసాను కదా, అందుకేనేమో బయట చేసే ఆలు
हम्म। अच्छा आइडिया दी अम्मी बड़े बड़े
भले लाल हो गए।
బజ్జీలైనా పకోడీలైనా రోడ్డు మీద
अच्छा मिला आटा।
अच्छा दिखता है नहीं?
నుంచుంటే చాలు వాసన వచ్చేస్తూ ఉంటాయి మనకి.
हाँ, चावल का आटा भी आधा डालने से अच्छा कलरफुल होने।
अरे।
మంచి స్మెల్ అండి, అసలు మామూలుగా లేదు. బయట చక్కగా వర్షం పడుతూ ఉంటే ఇలా వేడి వేడిగా ఆలు బజ్జీ వేసుకొని తింటూ ఉంటే ఉంటుందండి.
स्टॉप कर।
ఆహా, చెప్పలేము అసలు మాటల్లో. బయట నుంచి తెచ్చుకుంటే మనకి మనకి టేస్ట్ ఉంటుందేమో కానీ హెల్త్కి అంత మంచిది కాదండి. అదే ఇంట్లో చేసుకుంటే మనీ కూడా సేవ్ అవుతాయి మనకి, హెల్త్ కూడా మన చేతిలో ఉంటుంది. పిల్లలు కూడా మనం ఇలా చేసి పెడితే వాళ్ళు తింటే చాలా తృప్తిగా ఉంటుంది కదండి మనకి. అందులో వర్షాకాలం ఇప్పుడు బయట కన్నా ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి ఇలా క్రిస్పీగా వచ్చినాయి కదా. ఇప్పుడు రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసి చూపిస్తాను. ఇలా ఎందుకు కట్ చేసుకున్నానంటే కొన్ని ప్లెయిన్ స్లైసెస్ లాగా కూడా డీప్ ఫ్రై చేసి సాల్ట్ వేసి ఆలు చిప్స్ లాగా చేసుకోవచ్చు, అందుకని చేశాను. ఇలా వీటిని కూడా ఆయిల్లో వేసేసుకుందాం. పిరి పిండి మరీ గట్టిగా ఉండకూడదండి, లూజ్గా ఉండాలి. ఇలాగా చూసారా, తగిలి తగలకుండా ఉంటేనే మనకి ఆలు అంటే బంగాళదుంప టేస్ట్ అనేది మనం అబ్జర్వ్ చేయగలం అన్నమాట. సో ఈ విధంగా మిగతాయి కూడా వేసేసుకోవాలి.
ఆలు బజ్జీ తినరు అన్న పిల్లలకి బంగాళదుంపతో ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా బాగా కట్ చేసి కూడా చేయొచ్చు. ఏదో విధంగా వాళ్ళకి బంగాళదుంప పెడితే పిల్లలకి, ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. సో అయిపోయింది. మా ఆలు బజ్జీ, నేను చేసిన ఆలు బజ్జీ నచ్చినట్టయితే కామెంట్ పెట్టండి. ఇంకేం వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వేడివేడిగా ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. గుమగుమలాడుతాను. చాలా క్రిస్పీగా ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇప్పుడే మా హస్బెండ్ టేస్ట్ చేశారు, చాలా బాగా కుదిరినాయి, సూపర్గా ఉన్నాయని చెప్పారు. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అల్లా హాఫీజ్ ఫ్రెండ్స్.